అందరికీ నమస్కారం. ఏంటి మళ్ళా ఏదో పట్టుకొని వచ్చిందని చూస్తున్నారా? అలా చూడకండి. మీకు టైం ఉంది, ఖాళీగా ఉన్నాము అనుకుంటేనే వీడియో వాచ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. మీ వాల్యుబుల్ టైంని నా వీడియోస్ కోసం కేటాయించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి లేట్ చేయకుండా టాపిక్ గురించి అయితే మాట్లాడేద్దాం. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారన్నమాట, రీల్స్ అవి అప్లోడ్ చేసుకుంటాను సిస్టర్, నాకు కూడా ఎలా చేయాలి అని చెప్పు అని. ఫోన్ ఉంటే ఆటోమేటిక్గా అవే వచ్చేస్తాయి, నేను చెప్పవసరం లేదు. ఆవిడ కోసమేనే కాదు, మీ అందరి కోసం చెప్తున్నాను. మనకి ఎన్ని ఫోన్లు ఉంటున్నాయి ఇంట్లో? అయితే 2 లేకపోతే 4. పెద్ద పిల్లలైతే ఇద్దరు పిల్లలకి కొనేసి పెడుతున్నాం ఫోన్లు. మరి వైఫ్ అండ్ హస్బెండ్కి 4 ఉంటున్నాయా? ఇంకా 4, 5, 6 కూడా ఉండి ఉంటాయి ఇంట్లో. ఎంత మనం ఒక 2 ఫోన్లకైతే 600 మంత్కి, 4 ఫోన్లకైతే 1200 ఖర్చు పెడుతున్నాం, అవునా కదా? నేను ఇచ్చే చిన్న సలహా ఏంటంటే, ఇవాళ రేపొద్దున్న అందరం వీడియోస్ తీస్తున్నాం, అందరం ఫొటోస్ తీసుకుంటున్నాం, అందరమీ క్యాంప్ పట్టుకొని చక్కగా మన గుర్తింపుకి తగ్గట్టుగా వీడియోస్ తీసుకుంటున్నాం, ఫొటోస్ తీసుకుంటున్నాం. అదే నేను చెప్తున్నాను, ఇంకేం లేదు. అందరూ పెట్టిస్తే మీలాగా ఎవరు చూసిన వాళ్ళు ఉంటారు అనుకుంటారు కదా. మరి నేను వీడియోస్ తీస్తున్నానంటే వీడియోస్ చూడడం మానేస్తున్నానేంటి? అన్ని వీడియోస్ నేను కూడా చూస్తున్నాను కదా. అలాగే నేను చెప్పే చిన్న సలహా ఏంటంటే, ఫేస్బుక్లో అయితే ఫేస్బుక్లో పేజెస్ క్రియేట్ చేయాలి. లేదు మీరు పేజీ క్రియేట్ చేసుకోము అనుకుంటే మెయిన్ ప్రొఫైల్ నుంచి కూడా మీరు వీడియోస్ అప్లోడ్ అన్నీ చేసుకోవచ్చు. లాక్స్ ఏవైతే ఉంటాయో ఆ లాక్స్ అనేవి, అంటే నేను చెప్పే కన్నా మీరు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ చర్చ్ బార్లోకి వెళ్ళి పేజెస్ ఎలా క్రియేట్ చేయాలి, వీడియోస్ ఎలా పెట్టాలి తెలుగులోనే అడగండి, ఇంగ్లీష్లో అవసరం లేదు. తెలుగులోనే చర్చ్ బార్లోకి వెళ్ళి యూట్యూబ్లో అయితే క్లియర్గా చెప్తారు ఇంకా బాగా నాకు తెలిసి. మీరు వెళ్ళి వీడియోస్ ఎలా పెట్టాలి ఫేస్బుక్లో, ఆ పేజీ ఎలా క్రియేట్ చేయాలి, చాలా తదంగా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అవి కనుక్కున్నారంటే స్టెప్ బై స్టెప్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇంతమంది దగ్గర ఫోన్లు ఉన్నాయి కదా, ఏం లేదు. యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం పెద్ద కష్టం కాదు, తర్వాత ప్రాసెస్ అనేది కష్టం. తర్వాత ఇన్స్టా ఇప్పుడు ఉంది కదా, చాలామంది ఇన్స్టాలో డబ్బులు రావు, ఓన్లీ ప్రమోషన్స్కి అంటున్నారు కదా. ఇన్స్టాలో కూడా మానిటైజేషన్ సిస్టమ్ ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది. ఇన్స్టాలో కూడా డబ్బులు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే యూట్యూబ్లో రీచ్ అనేది బాగుంటే ఎక్కువ మనీ అనేది యూట్యూబ్లోనే వస్తుందన్నమాట. ఫేస్బుక్ చాలా తక్కువ, కాకపోతే ఇందులో రీచ్ బాగుంటుంది. యూట్యూబ్లో కొంచెం గ్రోత్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మన టాలెంట్ బాగుంది, మనం మాట్లాడే పద్ధతి బాగుంది అనుకుంటే ఖచ్చితంగా గ్రోత్ అవుతాం అన్నమాట. నేనేంటి ఇచ్చే సలహా ఏంటంటే, ఫేస్బుక్లో సిస్టర్ మీరు వీడియోస్ పెట్టాలి అనుకుంటే నేను చెప్పే సలహా, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి ఫేస్బుక్లో ఎలా వీడియోస్ పెట్టాలి ఎలాగనేది ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ చెప్తారు. చక్కగా ఫోన్ పట్టుకొని మీరు అంచక్కగా చేసుకోవచ్చు అన్నమాట. నేను నోటితో చెప్పినా అర్థం కాదు, నేను టెక్నీషియన్ కూడా కాదు కాబట్టి మీరు అదే ప్రాసెస్లో ఫాలో అయిపోండి.
చెప్పాను కదా మీకు ఇచ్చే సలహా. ఫేస్బుక్ అయితే ఫొటోస్, మన ఫేస్ ఫొటోసే కాదు, మీరు మంచి ఫోటోగ్రాఫర్ అనుకుంటే ఏ పక్షుల్లో, ఏ జంతువుల్లో, ఏ పంట పొలాల్లో, మీకు ఏ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు మీరు నచ్చిన ఫొటోస్ తీసుకొని మీకు టైం ఉన్నప్పుడు రోజుకు ఒక ఫోటో వదలండి, లేకపోతే ఒక 2 ఫోటోలు వదలండి, 3 ఫోటోలు వదలండి. ఇంకా మీకు టైం ఉందనుకుంటే ఏదైనా మీ టాకింగ్ కానీ, మంచిగా ఏదైనా ప్రజలకు యూజ్ అయ్యే టిప్స్ కానీ, ప్రజలకు యూజ్ అయినవే చెప్తున్నారేటి. ఇవాళ రేపు పొద్దున్నే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు గెంతులు ఆడుకుంటున్నారు, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటున్నారు. అలాంటివే మంచి పాపులర్ అవుతున్నాయి అలాంటి ఛానల్స్ కూడా. మీకు ఏది చెయ్యాలి అనిపిస్తే అది ఖచ్చితంగా మీరు ఫోన్లో ఈ నెట్ ఎలాగా ఉంటుంది కాబట్టి ఒక 4-5 వీడియోలు చక్కగా పెట్టేసుకోవచ్చు. 1.5 జీబీకి అయితే ఒక 3 వీడియోలు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ఫొటోస్కి అయితే అసలు మైనస్లో వెళ్తుంది జీబీ అనేది, సారీ అండి ఎంబీ అనేది చాలా తక్కువగా యూజ్ అవుతుంది అన్నమాట. వదలండి, తప్పే ఉంది, పబ్లిక్లో పెట్టుకోండి, దానికి సీక్రెట్ కోడ్ ఉంటుంది. అలాగా చేసుకొని చక్కగా పబ్లిక్లో పెట్టుకున్నారనుకోండి, మీ గ్రోత్ అలా కంటిన్యూ. ఒక్క రోజుకి 2 రోజులకి ఇది రాదండి. నేనైతే 2 years 3 years కష్టపడితే ఇప్పుడు మానిటైజేషన్ అయింది. అది కూడా చెప్పనా, ఇప్పుడు ఒక 2 లక్షల మంది 3 లక్షల మంది నా వీడియో వాచ్ చేశారనుకోండి, 9 rupees, 10 rupees, 2 rupees, 3 rupees వస్తున్నాయి తెలుసా, నిజమే చెప్తున్నాను. అదే 2 lakhs మంది యూట్యూబ్లో చూస్తే ఖచ్చితంగా 10-15 డాలర్లు వస్తాయి. డాలర్ వాల్యూ ఎంత, 80 రూపీస్ దగ్గర దగ్గర ఉండి ఉంటుంది. దానికి దీనికి అంత డిఫరెన్స్ మాట. అది నేను చెప్పబోయేది. ఖాళీగా ఉన్నారు, ఆ రోజంతా ఖాళీగా ఉండి ఒక్క రూపాయి కూడా మనం సంపాదించుకోము. అలాంటిది ఒక పిక్ వదిలామనుకోండి, 1 రూపాయి 2 రూపాయలైనా పడుతుంది కదా. ఒక పిక్కి అయితే మీరు లైక్స్ ఇచ్చినా సరే పిక్స్కి డబ్బులు పడవు. బాగా 1 లక్ష వ్యూస్ వెళ్ళాయి అనుకోండి పిక్కి, అది ఒక 20,000 30,000 ఎంగేజ్మెంట్ అనేది ఉంటే, నాకు 20,000 లైక్స్ ఉన్నా సరే రావు. ఎంగేజ్మెంట్ అనేది బాగా ఉంటే ఫోటోను చూసే టైం అనేది, ఫోటోకు చూసే టైము అనేది ఉంటేనే అందులో మనకి అమౌంట్ వస్తుంది. 1 లక్ష 2 లక్షలు వ్యూస్ వెళ్ళాయి అనుకోండి ఫొటోస్కి, 1 రూపాయి పడుతుంది, లేకపోతే 2 రూపాయలు పడతాయి. విపరీతంగా ఏమి డబ్బులు ఏమైతే రావు, చాలా లో. కాకపోతే ఏంటంటే స్పేసెన్సీ ఉండాలన్నమాట. అలాగా కంటిన్యూగా మనం చేసుకుంటే అదే ప్రమోట్ చేస్తుంది, బూస్టప్ చేస్తుంది. ఫేస్బుక్ అవని, యూట్యూబ్ అవని, ఇన్స్టా అవని. ఒక వీడియో పెట్టేసి రీచ్ రాలేదు వేస్ట్ అనుకోకండి. చాలా ఒక్క రూపాయి ఖర్చు పెట్టొద్దు. మీకు ఏదైతే ఫోన్లో ఉన్నాయో నెట్టు, ఆ నెట్టే యూజ్ చేసుకోండి చాలు. వేరేగా నెట్ కూడా అవసరం లేదు. ఇవాళ రేపు పొద్దున్న టీవీస్ కూడా మనం నెట్టే పెట్టుకుంటున్నాం. నాదైతే జియో టీవీది మొత్తం అన్లిమిటెడ్ మాట. 2 ఫోన్లు ఫ్రీగా అన్లిమిటెడ్గా నెట్ యూజ్ చేసుకోవచ్చు, మనం టీవీ అన్లిమిటెడ్గా చూసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఆ ఆప్షన్ తీసుకున్నాను, ఎందుకంటే ముందు నుంచి ఉంది కాబట్టి నేను ఆ ఆప్షన్లోకి వెళ్ళిపోయాను. నాకు నచ్చినట్టుగా నేను వీడియోస్ చేసుకుంటున్నాను అనమాట. మీకు చెప్పవలసింది నేను చెప్పాను. చేస్తాము అనుకుంటే చెయ్యండి, ప్రాబ్లం అయితే ఏం లేదు.
మా ఫేస్ చూపించకుండా కూడా వీడియోలు చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫేస్ చూపించకుండా మీరు వీడియోలు చేద్దాము అనుకుంటే కొంచెం బాగుండాలన్నమాట. వీడియో అనేది రీచ్ అనేది బాగుండాలి. బాగుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారన్నమాట. దీనికి ఏంటంటే ఫేస్బుక్కి రీల్స్కి వేరేగా అమౌంట్ వస్తుంది, వీడియోస్కి వేరేగా అమౌంట్ వస్తుంది, ఫొటోస్కి వేరేగా అమౌంట్ వస్తుంది. టెక్స్ట్ రాస్తున్నానే మధ్య మధ్యలో టెక్స్ట్కి కూడా చాలా ఎక్కువ అమౌంట్ వస్తుంది. టెక్స్ట్కి ఎందుకు ఎక్కువ అమౌంట్ వస్తుంది తెలుసా? మనం పట్టుకొని దాన్ని ఏం చేస్తాం, చదువుతాం టెక్స్ట్కి. అంతే సెకండ్స్ టైం పడుతుందన్నమాట. మనం చదివి చూస్తూ ఉంటాం. దాన్ని చూసేటప్పుడు ఏంటంటే టైం పడుతుంది కాబట్టి టెక్స్ట్కి అయితే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి. టెక్స్ట్ రాసిన వాళ్ళు కూడా చాలా అమౌంట్ గెయిన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నిటికి కూడా ఇవన్నీ చేసుకోవచ్చు. మీకు మంచి చిట్కాలు లేకపోతే మంచి మంచి మీకు ఏదైతే టాలెంట్ ఉందో ఇవాళ రేపొద్దున్న అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడి నుంచి కాకపోతే ఏంటంటే ఎవరి వీడియోలు డౌన్లోడ్ చేసుకొని పెట్టకూడదు, సినిమా పాటలు పెట్టుకోకూడదు. ఇలాంటివి అంటే సినిమా పాటలు పెట్టుకోవచ్చు, కాకపోతే వాటికి కూడా కాపీరైట్ స్ట్రైక్స్ అవి వస్తాయి. మీరు కంటిన్యూగా చేస్తే మీకే తెలుస్తుంది. నేను చెప్పే కన్నా మీరు చేస్తేనే మీకు తెలుస్తుంది అన్నమాట.